Hello viewers, welcome to my channel. Allu Arjun హీరోగా Sukumar దర్శకత్వంలో రూపొందిన పుష్ప 2 మూవీ ఇటీవలే ప్రేక్షకుల ముందుకు వచ్చి విజయవంతంగా ప్రదర్శించబడుతోంది. 1000 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన మొదటి ఇండియన్ సినిమాగా ఆల్ టైమ్ రికార్డులు క్రియేట్ చేసింది. కేవలం థియేట్రికల్ బిజినెస్ రూపంలోనే 600 కోట్లు వచ్చాయి నిర్మాతలకి. ఇక ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎంత కలెక్ట్ చేస్తుంది అనే సంగతి ఆసక్తి అందరిలోనూ ఉంది. అది పక్కన పెట్టేసి Allu Arjun గత 10 సినిమాల బాక్సాఫీస్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ముందుగా బద్రీనాథ్ సినిమా. Allu Arjun దర్శకుడు వివి వినాయక్ కాంబినేషన్లో బన్నీ వంటి సూపర్ హిట్ మూవీ తర్వాత రూపొందించిన చిత్రం బద్రీనాథ్. గీతా ఆర్ట్స్ బ్యానర్పై అల్లు అరవింద్ ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ సినిమా మొదటి షోతోనే ఫ్లాప్ టాక్ను మూటగట్టుకుంది. ఇక 35 కోట్ల బాక్సాఫీస్ టార్గెట్తో బరిలోకి దిగిన ఈ సినిమా ఫుల్ రన్లో కేవలం 26 కోట్ల షేర్ను మాత్రమే రాబట్టి ఫ్లాప్గా మిగిలింది. ఇకపోతే రెండోది జూలై. Allu Arjun మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్లో రూపొందిన మొదటి cinema Julayi. Haarika and Haasini creations బ్యానర్పై ఎస్ రాధాకృష్ణ, డివివి దానయ్య కలిసి ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ సినిమాకి హిట్ టాక్ వచ్చింది. 33 కోట్ల 79 లక్షల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగిన ఈ సినిమా ఫుల్ రన్ ముగిసేసరికి 42 కోట్ల 65 లక్షల షేర్ని రాబట్టి సూపర్ హిట్గా నిలిచింది. ఇకపోతే మూడోది ఇద్దరు అమ్మాయిలతో. Allu Arjun డాషింగ్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ కాంబినేషన్లో దేశముదురు వంటి సూపర్ హిట్ మూవీ తర్వాత వచ్చిన ఇద్దరు అమ్మాయిలతో మూవీ బండ్ల గణేష్ ఈ చిత్రానికి నిర్మాత. మొదటి షోతోనే ఈ సినిమాకి ఫ్లాప్ టాక్ వచ్చింది. ఇక 38 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగిన ఈ సినిమా ఫైనల్గా బాక్స్ ఆఫీస్ వద్ద 31 కోట్ల 50 లక్షల షేర్ని మాత్రమే రాబట్టి ఫ్లాప్గా మిగిలింది. ఇకపోతే నాలుగోది రేసుగుర్రం. Allu Arjun సురేందర్ రెడ్డి కాంబినేషన్లో రూపొందిన full length commercial entertainer movie Race Gurram. Nallamalapu Srinivas ఈ చిత్రాన్ని నిర్మించారు. ఇక మొదటి షోతోనే ఈ సినిమా సూపర్ హిట్ టాక్ని తెచ్చుకుంది. 38 కోట్ల టార్గెట్తో బరిలోకి దిగిన ఈ సినిమా ఫుల్ రన్లో 59 కోట్ల షేర్ని రాబట్టి బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇకపోతే ఐదోది సన్ ఆఫ్ సత్యమూర్తి. Allu Arjun త్రివిక్రమ్ కాంబినేషన్లో జులై వంటి సూపర్ హిట్ మూవీ తర్వాత రూపొందిన ఈ సినిమాని ఎస్ రాధాకృష్ణ నిర్మించారు. 52 కోట్ల టార్గెట్తో బరిలోకి దిగిన ఈ సినిమా ఫుల్ రన్ ముగిసేసరికి 50 కోట్ల షేర్ను రాబట్టి అబోవ్ యావరేజ్ ఫలితంతో సరిపెట్టుకుంది. ఇకపోతే ఆరోది సరైనోడు. Allu Arjun బోయపాటి శ్రీను కాంబినేషన్లో రూపొందిన ఈ చిత్రాన్ని గీతా ఆర్ట్స్ బ్యానర్పై అల్లు అరవింద్ నిర్మించారు. ఇక 53 కోట్ల 40 లక్షల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగిన ఈ సినిమా ఫుల్ రన్లో 73 కోట్ల 87 లక్షల షేర్ని రాబట్టి బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇకపోతే ఏడోది డీజే. Allu Arjun హరీష్ శంకర్ కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమాకి దిల్ రాజు నిర్మాత. 81 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఇక ఈ సినిమా ఫుల్ రన్లో 72 కోట్ల షేర్ను మాత్రమే రాబట్టి యావరేజ్ రిజల్ట్తో సరిపెట్టుకుంది. ఇకపోతే ఎనిమిదోది నా పేరు సూర్య. Allu Arjun హీరోగా వక్కంతం వంశీ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం 81 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగి ఫుల్ రన్లో కేవలం 49 కోట్ల షేర్ను మాత్రమే రాబట్టి డిజాస్టర్గా మిగిలింది. ఇకపోతే Allu Arjun మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ కాంబినేషన్లో రూపొందిన సినిమా అల వైకుంఠపురంలో. ఈ సినిమా 85 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగి ఫుల్ రన్లో 160 కోట్ల 37 లక్షల షేర్ని రాబట్టి ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇకపోతే 10వది పుష్ప. ఇక Allu Arjun Sukumar కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమాని Mythri Movie Makers సంస్థ నిర్మించిన సంగతి తెలిసిందే. 146 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగిన ఈ సినిమా ఫుల్ రన్లో 165 కోట్ల 15 లక్షల షేర్ని రాబట్టి క్లీన్ హిట్గా నిలిచింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.